హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to srinusatya world. ఎప్పట్లాగే మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో మనం ఎక్కువగా ఆవు నెయ్యితో దీపాలని వెలిగిస్తూ ఉంటాము. బయట అయితే చాలా వరకు కల్తీ ఆవు నెయ్యి దీపాలని అమ్ముతారు, అది కూడా ఎక్కువ కాస్ట్ అండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఇంట్లోని మనమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసంలో గుళ్ళో, ఇంట్లో ఈ నెయ్యి దీపాలను పెట్టడం వల్ల చాలా మంచిది. మరి సులభంగా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అన్నీ అర్థమవుతాయండి. ఓం నమశివాయ అనే నామంతోనే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికి కావాల్సింది ఆవు నెయ్యి అండి. నేను ఇంతకుముందు ఇంట్లో యూస్ చేసిన ఆవు నెయ్యినే నేను యూస్ చేస్తున్నాను. మీరు కొత్తగా కొనుక్కొని అయినా సరే యూస్ చేయొచ్చు. అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలా ఉంటున్నాయండి. నేను తీసుకునేది తెలుపు కలర్లో ఉంది ఆవు నెయ్యి, ప్యాకెట్లో ఉంది. ఈ డబ్బాలో అయితే చూసారు కదా, ఎల్లో కలర్లో ఉంది. ఈ రెండింటిని యూస్ చేసి నేను ఇప్పుడు ఆవు నెయ్యి దీపాలు అయితే రెడీ చేయబోతున్నాను. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఈ ప్యాకెట్లో ఉన్న ఆవు నెయ్యి మొత్తం వేసేసుకుంటున్నానండి. ప్యాకెట్లో అయితే గడ్డలా ఉంది, కానీ ఆ సీసాలో అయితే గడ్డలా లేదండి, నెయ్యిలాగే ఉంది. అడుగున కొంచెం గడ్డ కట్టినప్పటికీ అది నేను యూస్ చేయట్లేదు. ఓన్లీ నెయ్యిలా ఉన్నది మాత్రమే అందులో వేసాను. అది ఇది కలిపి వేడి చేసేసానండి. నార్మల్గా కొన్ని షాపులోనైతే ఎల్లో కలర్లో ఉంటుందండి ఆవు నెయ్యి అనేది. నాకేంటో వైట్ కలర్లో ఉంది ఆవు నెయ్యి. అడిగితే ఇది ప్యూర్ ఆవు నెయ్యి అని చెప్పారు. నేను ఇంతకు ముందు దీపారాధనకు కూడా ఈ ఆవు నెయ్యిని యూస్ చేశాను. స్మెల్ కూడా చాలా బాగుంటుంది, వంటలకు కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు, అందుకనే తీసుకొచ్చాను. నాకు ఇది ఎల్లో కలర్లో లేదు కాబట్టి దీంట్లో నేను పసుపు వేసి మిక్స్ చేస్తున్నానండి. మీరు యూస్ చేసిన ప్యాకెట్ ఆల్రెడీ ఎల్లో కలర్లో ఉన్నట్లయితే మీరు ఈ పసుపుని యాడ్ చేయనవసరం లేదు. ఈ విధంగా పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేయండి, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో కావలసినవి కొన్ని పదార్థాలు అయితే చూపిస్తాను. పచ్చకర్పూరం అండి, నేను తీసుకున్న నెయ్యికి ఇది సరిపోతుంది. ఆ తర్వాత ఒక 4-5 వరకు కర్పూరం బిళ్ళలు, ఈ రెండింటిని రోట్లో వేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఆవు నెయ్యికి ఇవి సరిపోతాయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఆవు నెయ్యి దీపాలని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ మొత్తంలోని పచ్చకర్పూరాన్ని అలాగే కర్పూరం బిళ్ళల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆవు నెయ్యి దీపాలు వెలుగుతున్నప్పుడు మంచి సువాసన అనేది వస్తుందండి. మనం యాక్చువల్గా బయట కొంటాం ఆవు నెయ్యి దీపాలు, వాటిలో ఏం వేస్తారో ఏం వేయరో తెలియదండి. కాస్ట్ చూస్తే ఎక్కువగా ఉంటుంది. అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా కాదు. ఒక్కొక్కసార్లంట అది సగం వరకే దీపం కాలి కొండెక్కిపోతూ ఉంటుందండి. దానికి కారణం కల్తీ ఆవు నెయ్యి. అదే మనం ఇంట్లోనే ఈ విధంగా ఆవు నెయ్యి ప్యాకెట్ని తీసుకొచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, దీపం పూర్తిగా కాలేంత వరకు కొండెక్కదండి. ఇప్పుడు మనం రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా కర్పూరము, పచ్చకర్పూరం పౌడర్ని ఆవు నెయ్యిలో వేసేయండి. పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పుడే వేయాలి. తర్వాత ఇందులోకి ముఖ్యంగా కావాల్సింది జవాది పౌడర్.
చాలామంది దీని గురించి అడుగుతున్నారండి, జవాది పౌడర్ అంటే ఏంటి, ఇది ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు. ఇది చాలా వరకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇది ఏ పూజా స్టోర్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. ఇది మంచి సువాసన పరిమళంగా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టము. నెయ్యిలోని ఇది కూడా కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిని వేసుకోవడానికి నా దగ్గర ఉన్న కొన్ని ప్రమిదల్ని తీసుకున్నాను. ఆ తర్వాత చాక్లెట్ మౌల్ట్, సిలికాన్ మౌల్ట్ నా దగ్గర ఉందండి, తీసుకున్నాను. ఈ సిలికాన్ మౌల్ట్ మీ దగ్గర లేనట్లయితే ఐస్ క్యూబ్ ట్రేలోనైనా సరే వేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ పువ్వొత్తుల్ని చూపిస్తున్నాను, చూసారు కదా. వీటి మీద ఆల్రెడీ లాంగ్ వీడియో చేశాను, షార్ట్ వీడియో కూడా చేశానండి. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఎవరైనా ఇప్పటి వరకు చూడకుండా ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ పువ్వొత్తుల్ని ప్రమిదల్లో ముందుగా వేసేసి తర్వాత ఆవు నెయ్యిని వేసుకోవాలి. లేదు ముందు నెయ్యినైనా వేసి తర్వాత ఒత్తులైనా సరే వేసుకోవచ్చు. మీకు ఎలా సులభం అనుకుంటే అలా వేసుకోండి ఈ పువ్వొత్తుల్ని. అంటే చాలామందికి స్వచ్ఛమైన ఆవు పాలు అవైలబుల్గా ఉంటాయండి. అలాంటి వాళ్ళు పాల మీద మిగడ తీసి ఆవు నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అదే దీపారాధనకి యూజ్ చేస్తూ ఉంటారు, గుళ్ళకు కూడా పట్టుకెళ్తూ ఉంటారు. అలాగే అవైలబుల్గా లేని వాళ్ళు షాపుల దగ్గర ఇలాంటి ఆవు నెయ్యి ప్యాకెట్స్ని తీసుకొచ్చి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉంది అనుకుంటే హ్యాపీగా ఇంట్లో ఉన్న ఆవు నెయ్యితోనే ఈ నెయ్యి దీపాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరే చూస్తున్నారు కదా. ఈ విధంగా సిలికాన్ ట్రేలోని మీ దగ్గర ఎక్కువ ప్రమిదలు ఉన్నాయనుకోండి, అన్ని ప్రమిదలు అంటే ఈ విధంగా ఒత్తులేసి రెడీగా ఉంచేసుకోండి. మనం ఎలాగే దీపావళికి ఎక్కువ ప్రమిదలు యూస్ చేస్తూ ఉంటాము, వాటిని నీట్గా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడిచేసి ఈ విధంగా నెయ్యి దీపాలన్నిటినీ రెడీ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడంటే అప్పుడు గుళ్ళకి తీసుకువెళ్ళవచ్చు, ఇంట్లోనైనా సరే యూస్ చేసుకోవచ్చు. అయిపోగానే మళ్ళీ అదే పద్ధతిలోని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఈ సిలికాన్ ట్రే లేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఎందుకంటే అందరిళ్లలోని మ్యాక్సిమం ఈ మట్టి ప్రమిదలు అనేవి ఉంటూ ఉంటాయి. ఒకవేళ లేకపోయినా ఆ చిట్టి చిట్టి ప్రమిదలు బయట ఎంత కాస్ట్ ఉండవండి. తీసుకొచ్చుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం karthikamasam మొత్తం యూస్ చేసుకోవచ్చు. ఈ దీపాలు అయిపోగానే మళ్ళీ మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మనము యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం ఏమీ పట్టదండి. ఆ నెయ్యి కరగడమే ఇంకా ప్రాసెస్, అంతకు మించి ఇంకేం ప్రాసెస్ ఉండదండి. వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసి వీటిని ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సేమ్ మీరు కూడా అంతే, ఎన్ని దీపాలైనా సరే ఈ విధంగా ప్లేట్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక 3-4 అవర్స్లోనే ఇవన్నీ కూడా గడ్డ కట్టేస్తాయి. అంటే మనకు అప్పటికప్పుడంటే అవ్వవండి, ముందు రోజే మనము ఈ ఆవు నెయ్యి దీపాలని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ ముందు రోజు పెట్టేశాను, నెక్స్ట్ డే తీసి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ఒక 4-5 అవర్స్లోనే ఇవి గడ్డ కట్టేస్తాయి. నేను నెక్స్ట్ డే తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా గడ్డ కట్టేశాయో. నేను ఎల్లో కలర్ వేయడం వల్ల ఏమాత్రమైన కలర్ వచ్చింది, లేదంటే వైట్ కలర్లోనే ఉందినేమో. చాలా వరకు ఆవు నెయ్యి అనేది పసుపు కలర్లోనే ఉంటుందండి. అంటే షాప్లో కొనేది కదా, మనం చెప్పలేము దాన్ని ఏ విధంగా తయారు చేస్తారనేది. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నాను. మీకు ఎల్లో కలర్లో ఉన్న ఆవు నెయ్యి దొరికితే మాత్రము మీరు పసుపునైతే యాడ్ చేయని అవసరం లేదు. చూసారు కదా ట్రే ఇంకా ప్రమిదల్లోని ఎంత చక్కగా గడ్డ కట్టేశాయో.
ఇప్పుడు ఈ ప్రమిదల్ని అలాగే తీసుకువెళ్ళి గుళ్ళోకైనా సరే ఇంట్లోనైనా సరే ఈ ఆవు నెయ్యి దీపాలని వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు ఈ సిలికాన్ ట్రేలోని ఆవు నెయ్యి దీపాలను చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, మనం ఎలాంటి శ్రమ పడిన అవసరం లేదు. ఎక్కువసేపు బయట ఉంటే కరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి వెంట వెంటనే తీసేసి గాజు సీసాలోని వేసేసుకుని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టేయండి. ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా, అందులోనైనా సరే ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం సేపు టైం పడుతుంది. ఇందులో అనుకోండి టైం ఏమీ తీసుకునే అవసరం లేదు, వెంటనే ఊడొచ్చేస్తాయండి. గాజు సీసా అన్నానని ఓన్లీ గాజు సీసాలోనే స్టోర్ చేసుకోవాలని అనుకోవద్దు. మీరు ఏ బాక్స్లోనైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గుడికైనా సరే ఇంట్లోనైనా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అదేంటండి మీరు తీస్తున్నప్పుడే కరిగిపోతున్నాయి కదా, మరి ఎలా స్టోర్ ఉంటాయి అని చెప్పేసి. ఎందుకు ఇలా అయ్యాయంటే నేను తీసుకున్న ఆవు నెయ్యి వలనే అయ్యి ఉండొచ్చండి. ఎందుకంటే నేను ఇది కొన్నప్పుడు మంచి ఆవు నెయ్యే అని చెప్పారు, నేను ఇంటికి తీసుకొచ్చాను. వాడినప్పుడు కూడా బాగానే ఉందండి, స్మెల్ కూడా బాగా వచ్చేది, దీపం కూడా బాగా వెలిగాయి పూర్తిగాను. సో ఈ ఆవు నెయ్యి దీపాలు చేసుకున్నప్పుడు మాత్రం ఇంతకన్నా మంచి క్వాలిటీ యూస్ చేయాలని నాకు అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు నేను కార్తీక మాసంలో ప్రిపేర్ చేశానండి ఆవు నెయ్యి దీపాలు. ఆ నెయ్యి అయితే చాలా బాగుంది, గట్టిగా వచ్చాయి దీపాలు. సేమ్ ఇదే ప్రాసెస్లో రెడీ చేశాను, కాకపోతే అప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేదు. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కొంచెం మంచి క్వాలిటీ ఆవు నెయ్యిని తీసుకొని ప్రిపేర్ చేశారనుకోండి, గట్టిగా వస్తాయి. మనము ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిజర్లో పెట్టామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నెయ్యి దీపాలని యూస్ చేసుకోవచ్చు. అదొక్కటే చేంజ్ అండి, ఇంకేమీ లేదు. నేను తీసుకున్న ఆవు నెయ్యి క్వాలిటీ అనేది కొంచెం చేంజ్ అయింది అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్ అండి. ఒత్తులు కాలడం కూడా చాలా బాగా కాలుతాయి, పూర్తిగా కాలుతాయి. నార్మల్గా చెప్పాలంటే మనం బయటకున్న ఆవు నెయ్యి దీపాలు ప్రమిదలతో అమ్ముతారు కదండి, అది సగం వరకు కాలి కొండెక్కిపోతూ ఉంటుంది. Because of అది పూర్తిగా కల్తీ అండి. మనం ఇంట్లోని ఎంతో కొంత మన చేతులతో చేసుకున్నాం కాబట్టి దీపాలు అనేవి పూర్తిగా కాలుతుంది. కాలినంతసేపు మంచి సువాసన కూడా వస్తూ ఉంటుంది. మన చేతులతో తయారు చేసాం కాబట్టి ఆ ఆనందమే వేరు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో చూసుకుంటూ తప్పకుండా ఈ ఆవునెయ్యి దీపాలని ప్రిపేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, మొదటిసారి ఎవరైనా మన వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching. ఓం నమః శివాయ.